Hello everyone, welcome back to Bhavyakittu vlogs. ఈరోజు ఈ వ్లాగ్లో వచ్చి మనం రెస్టారెంట్ స్టైల్లో చికెన్ తందూరి కబాబ్ ఎలా చేసుకోవాలో నేర్చేసుకుందాం రండి. సో ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇక్కడైతే నేను ఆల్మోస్ట్ ఒక 10 వరకు లెగ్ పీసెస్ తీసుకున్నాను. దీనికి అటాచ్మెంట్ కొంచెం థై పీస్ కూడా ఉంది. అండ్ దీన్నైతే నేను మంచిగా క్లీన్ చేసుకొని దానిపైన అయితే కట్స్ పెట్టుకున్నాను. అదైతే నేను వ్లాగ్ యాడ్ చేయలేదు. సో నార్మల్గా మనం చికెన్ తీసుకొచ్చిన తర్వాత ఒక 2 to 3 times మంచిగా కడుక్కోండి. దాని తర్వాత ఎవ్రీ పీస్ పైన ఒక 2 to 3 cuts అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ మసాలాని అంతా మంచిగా అబ్జర్వ్ చేసుకోవడానికి అండ్ భిన్న మనకి ముక్క అనేది త్వరగా ఉడికిపోతుంది అన్నమాట. సో ఇక్కడైతే నేను మంచిగా క్లీన్ చేసుకున్నా ఇందాక చెప్పినట్టు. ఇంకా దానిపైన ఏదైనా ఫ్యాట్ ఉన్న డస్ట్ ఉన్న మొత్తం క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకొని కట్స్ పెట్టుకొని పక్కన పెట్టుకున్నా. దాని తర్వాత దీనికైతే మసాలా కూడా ఆల్రెడీ రెడీ చేసేసుకున్నాము. సో ఈ మసాలా ఎందుకంటే మ్యారినేట్ చేయడానికి. మనం తందూరి చేసే ముందు ఒక 3 to 4 hours అన్న మనకి చికెన్ అనేది మినిమం మ్యారినేట్ అవ్వాలి. సో ఇక్కడ మ్యారినేషన్కి నేను తీసుకున్న మసాలా వచ్చేసి అల్లం తెల్లగడ్డ పేస్ట్, చిల్లీ పౌడర్, గరం మసాలా, ధనియా పౌడర్, కర్డ్, ఆయిల్, లెమన్ అన్నమాట. ఇన్ కేస్ మీ దగ్గర చెక్క లవంగం పౌడర్ ఉన్నా లేకుంటే పెప్పర్ పౌడర్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ మసాలాస్ అన్నీ మిక్స్ చేసుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసి కూడా నేను మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి ఈచ్ అండ్ ఎవ్రీ పీస్కి అయితే మనం ఇలా మసాలా అనేది మంచిగా పట్టించి పక్కన పెట్టాలి. సో మసాలా అనేది ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో మనం ఈచ్ అండ్ ఎవ్రీ పీస్కి మసాజ్ చేసినట్టు మంచిగా మసాలా అప్లై చేసేసి ఒక 3 అవర్స్ పాటు పక్కన పెట్టేయాలన్నమాట. సో నేనైతే ఈ వీకెండ్ అయితే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో ఇక్కడైతే నేను ఫ్యామిలీతో కలిసి ఇలా తందూరి కబాబ్ అయితే ట్రై చేస్తున్నాను అనమాట. నిజంగా అయితే లిటరలీ ఫస్ట్ టైం ట్రై చేసాము, అంటే ఇంతమందికి. బట్ నేనైతే ఇంతకు ముందు కూడా లైక్ 3 to 4 pieces అయితే నేను మామూలుగా చేశాను అనమాట. ఇంత క్వాంటిటీలో అయితే నేను ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మేమైతే దీన్ని మయోనీస్తో అయితే ఎంజాయ్ చేసామన్నమాట. సో కెచప్ కూడా కొంతమందికి నచ్చుతుంది, బట్ మెయిన్ తందూరీస్కి కబాబ్స్కి అయితే మయోనీస్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లిటరల్లీ మేమైతే ఒక మయోనీస్ ప్యాకెట్ అయితే ఫినిష్ చేసామన్నమాట, అంత టేస్టీగా అయితే వచ్చిందనమాట. సో ప్రజెంట్ మనకి ఆల్మోస్ట్ మసాలా అనేది మనం పీసెస్కి పట్టించడం ఫినిష్ అయిపోతూ ఉంది. సో నేనైతే ఇక్కడ కంప్లీట్గా ఇలా మసాజ్ చేస్తూ ఒక్కొక్క ముక్కకి అయితే నేను మసాలా పట్టించాను. దాని తర్వాత దీన్ని ఈ పీసెస్ మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనకి ఇక్కడ మసాలా మిగిలి ఉంది కదా, ఆ మసాలాను కూడా ఆ బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాం అనమాట. సో మసాలా అంతా మొత్తం దానికి వేసేసి ఫ్రిడ్జ్లో కానీ, లేకుంటే మీకు ఫ్రిడ్జ్లో స్పేస్ లేదు అనుకుంటే లైక్ తోటల్లో ఎక్కడైనా చేసుకునే వాళ్ళు కూడా నార్మల్గా మనం మూత పెట్టి పెట్టేసాము అంటే ఒక 3 to 4 hours కానీ మంచిగా మ్యారినేషన్ అయిపోతుంది. ఆ స్పైసెస్ అంతా కూడా ఆ పీసెస్ అనేది మంచిగా అబ్జర్వ్ చేసుకొని మంచి టేస్ట్ని అయితే ఇస్తాయన్నమాట. సో ఎందుకంటే మనం ఈ మసాలాని అప్లై చేసేటప్పుడు మాత్రమే మనకు దానికి కావాల్సిన క్వాంటిటీ ఆఫ్ స్పైసెస్ అన్ని యాడ్ చేస్తాం కదా, దాని తర్వాత అడిషనల్గా మనం ఏం యాడ్ చేయం కాబట్టి అది ఎంత టైం అయితే మనం మ్యారినేషన్ చేస్తామో దాన్ని బట్టి మనకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. టేస్ట్ కానీ, టెక్స్చర్ కానీ, ఫ్లేవర్ కానీ ప్రతి ఒక్కటి దీనిపైన డిపెండ్ అయి ఉంటుంది. సో మొత్తం మిక్స్ చేసేసి దానిపైన లెమన్ అండ్ ఆయిల్ కూడా లాస్ట్లో కావాలంటే కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మనకి పీసెస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా అయితే అప్లై చేసుకున్నాము. నేను ఇందాక చెప్పినట్టు ఇది మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ మసాలా అంతా దీంట్లోకి వేసేసుకొని మనం మూత పెట్టేస్తున్నాం అన్నమాట. సో ఇప్పుడు మనం అంతా పెట్టేసాం కదా, ఇందాక చెప్పినట్టు ఫైనల్గా అయితే కొంచెం లెమన్ అయితే స్క్వీజ్ చేసి ఇంకొకసారి పీసెస్ అన్నిటిని మంచిగా కలిపి అయితే మేము పెడుతున్నాము. సో నేను ఇది ఆల్మోస్ట్ 9, 9:30 అలా మ్యారినేషన్ చేసి పెట్టాను. 12:30 ఆర్ 12:45కి అయితే నేను తీసాను అనమాట. సో ఇప్పుడు మనమైతే దీన్ని మంచిగా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ నేనైతే ఇక్కడ డబరా పెట్టాను. డబరాలో కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో కొద్దిగా ఆనియన్స్ వేసి మంచిగా రోస్ట్ చేశానమాట. ఆనియన్స్ అంతా రోస్ట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ చికెన్ పీసెస్ని ఇలా వేసుకోవాలి. సో చికెన్ పీసెస్కి ఆ ఆయిల్ అనేది మంచిగా అబ్జర్వ్ అవుతుంది. దాంట్లో ఇంకా ఉన్న వాటర్ అయితే మనకి బయట వచ్చి ముక్క అనేది మంచిగా ఉడుకుతుందన్నమాట. సో దీనికి ఎక్సెస్ వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి ఆ చికెన్లో ఉన్న వాటర్ మాత్రమే బయట వచ్చి అదే కుక్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను వేసింది ఓన్లీ జస్ట్ ఆయిల్ అండ్ కొద్దిగా ఆనియన్స్ వేసి మనకి తీసుకున్న ముక్కల్ని పెట్టి ఉడికించామన్నమాట. సో ఒక 20 to 25 minutes అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసాము. దాని తర్వాత వచ్చేసి ముక్కల్ని సపరేట్ చేసి దాంట్లో ఉన్న గ్రేవీ సపరేట్ చేసుకొని అలాగే దాంట్లో ఉన్న ఆయిల్ సపరేట్ చేసుకున్నాం అనమాట. సో ఫస్ట్ మనకి ముక్కలు బాగా 90% వరకు ఉడికిపోవాలి డబరాలోనే. దాని తర్వాత సపరేట్ తీసుకొని ఒక తవా పెట్టుకొని దాంట్లో మిగిలిన ఆయిల్ని తీసుకున్నాం కదా, ఆ ఆయిల్ని వేసి ఇంకొకసారి మనం తవాలో రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ ప్రాసెస్ చూపిస్తాను, మీరు చూడండి ఒకసారి తెలుస్తుంది. నేను ఇక్కడ మన దాంట్లో ఇంకా తీసుకునే ఆయిల్ని వేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఆయిల్స్ మనం ఏమీ యాడ్ చేయడం లేదు. సో అదే ఆయిల్ తీసుకొని ఇంకొకసారి మంచిగా కలుపుకోవాలన్నమాట పీసెస్ని. సో ఇలా కలుపుకొని ఆయిల్ని అక్కడ ప్లేస్ చేసి పీసెస్ని దానిపైన మనకి అక్కడ మిగిలి ఉన్న మసాలానైతే మనం దాని మీద అప్లై చేయాలన్నమాట. సో అప్పుడు మనకి ఆ ఫ్లేవర్ అండ్ టెక్స్చర్ అనేది ఇంకా బాగా ఉంటుంది. చూసారు కదా, మనమైతే ఇలా అప్లై చేసుకుంటున్నాము. అండ్ దీన్ని కూడా ఒక బోత్ సైడ్స్ ఒక 5 to 6 minutes మంచిగా రోస్ట్ చేసామంటే కలర్ చేంజ్ అవుతుంది. మీరు ఇక్కడ చూసారంటే మనకి తందూరి స్టైల్లో అయితే మనకి చికెన్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఆ స్పైసెస్ కానీ ఆ ఫ్లేవర్ కానీ అచ్చం మనం రెస్టారెంట్లో తిన్నట్టే ఉంటుంది. అసలు మనం రెస్టారెంట్స్కి వెళ్ళి దీన్ని ఆర్డర్ చేసుకొని తినే అంత అవసరం కూడా లేదనమాట. టెక్స్చర్ అయితే ఎగ్జాక్ట్గా వచ్చింది. మనం బయట లైక్ చాలా రోజులు ఇంకా ఫ్రీజ్డ్ ఐటమ్స్ అయితే ఇస్తున్నారు. చాలా రిపోర్ట్స్ కూడా వచ్చాయి చికెన్ అయితే బయట తినకూడదు అనేసి. సో ఫ్రెష్ చికెన్ తెచ్చుకొని మీ పిల్లలకి ఇంట్లో ఇలానే చేసి పెట్టండి.
సో దీంట్లో ఏదైనా పార్టీస్ ఉన్నా, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ వచ్చినా, చిన్న చిన్న పార్టీస్కి మనమే ఇంట్లో ఇలా చేసుకోవచ్చు అనమాట. సో నేను ఫస్ట్ 3 పీసెస్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా రిమైనింగ్ అయితే సేమ్ ప్రాసెస్లో మేము అలానే అయితే రెడీ చేసుకుంటున్నాము. చూసారు కదా, నిజంగా అయితే texture and flavour and taste అయితే చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. ఒక్కసారి ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ అలాగే చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారు. నిజంగా లిటరలీ మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. So the complete flavour and texture అనేది ఎగ్జాక్ట్గా వచ్చింది. మనకి మండీలో ఇస్తారు కదా లెగ్ పీసెస్, అది సేమ్ అలానే వచ్చిందనమాట. సో బగారా రైస్కి, నార్మల్ రైస్కి, నార్మల్ తందూరి లాగా కూడా మనం తినచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్.